హలో ఫ్రెండ్స్, నేను రాజ్మా వడలు చేశాను. ఈ వడల్లోకి టమాటో చట్నీ చేశాను. టేస్ట్ అదిరిపోయిందండి. మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకుంటూ ఉంటారు. ఇవి అంత టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. అవి ఎలాగో చెప్తాను. మనం ఏ వడలు చేసుకున్నా మిక్సీ పట్టేటప్పుడు కచ్చపచ్చగా మిక్సీ పట్టాలండి. వాటి కోసం నేను ఈ రాజ్మాల్ని ఆరు గంటల సేపు నానబెట్టాను. నానబెట్టేటప్పుడే టూ టైమ్స్ కడిగానండి. కడిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇవి ఇలా ఉన్నాయి, పెద్దగా అవుతాయి అన్నమాట. వాటిని మళ్ళా రెండుసార్లు కడిగిన తర్వాత ఇలా మంచినీళ్ళు వేసుకునండి. ఒకసారి మిక్సీ జార్ తీసుకుని అందులోకి పట్టినన్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కచ్చపచ్చగా పట్టాలండి. చెక్క ముక్క కింద పట్టాలి తప్ప వాటర్ వేయకూడదు. ఇలా పట్టాలన్నమాట. పట్టి మనకి ఎంత కావాలో అంత పట్టుకుని మళ్ళీ టూ టైమ్స్ నేను మిక్సీ పడుతున్నానండి. వేసుకొని వీటిని నేను చెప్పాను కదా, నీళ్ళు వేసుకోకుండా మిక్సీ పట్టాలండి. అలా అయితేనే మీకు వడ అనేది ఈజీగా వస్తుంది. నేను తీసుకున్న పిండిలోకి సరిపడా ఉల్లిపాయలు కట్ చేశానండి. అదేవిధంగా పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కారం, ఇష్టమైతే కొంచెం పసుపు వేసుకుని కొంచెం సాల్ట్ వేసి బాగా కలపాలండి. జీలకర్ర కూడా వేసాను. వేసండి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా మినప మినపగారెలు, మినప వడలు ఎలా వేసుకుంటామో, వడలు వేసేటప్పుడు మనం అన్నీ వేసుకుంటాం కదండి, అందులో సేమ్ అలాగే ఇవి శనగపప్పు వడలు వేసినా కూడా మనం బయట దొరికే వడలు ఎలాగైతే శనగపప్పు వడలు వేస్తామో అలాగే వేసుకోవాలండి. మనం కావాలంటే చిన్న సైజు వేసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజు వేసుకోవచ్చు. ఇందులోకి టమాటా సాస్ కానీ, టమాటా చట్నీ కానీ, లేకపోతే టమాటా కచప్ కానీ చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసి బాగా కలిపిన పిండిని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కళాయి హీట్ ఎక్కాక ఒక అర కేజీ ఆయిల్ వేసుకునండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఈ మనం కలిపి ఉంచిన పిండిని కొంచెం బాల్స్లా చేసుకునండి. రౌండ్ బాల్స్లా చేసుకుని ఇలాగ వడల కింద చిన్న తడి చేసుకుని చేసుకుంటే అండి ఈజీగా వచ్చేస్తాయి. దీనికి అరిటాకు అవసరం లేదు, పేపర్ అవసరం లేదు, లేదంటే పాల ప్యాకెట్ అవసరం లేదండి. ఇలా వేసేసుకోవచ్చు. మన చేతికి ఏమీ అంటుకోదు, ఎందుకంటే మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టాం కాబట్టి. ఇలా వడలన్నీ మనకి ఎన్ని కావలిస్తే అన్ని వేసేసుకుని టేస్ట్ అయిన వడల్ని ఆస్వాదించవచ్చండి. ఎంతో హెల్దీ అయినా టేస్ట్ అయినా వడలు రెడీ అయిపోతున్నాయి. ఒకసారి వేగిన తర్వాత ఇది పెద్ద మంట మీద వేయించాలండి. వేయించేటప్పుడు కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుని ఇలా వడల్ని తీసేయడమేనండి. అంతే అండి. ఎంతో టేస్ట్ అయిన వడలు రెడీ అయిపోతున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇవిగోనండి రాజ్మా వడలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ అయినా టేస్ట్ అయినా ఫుడ్ రెడీ అయిపోయింది. ఎన్ని కావలిస్తే అన్నీ పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి ఇవి సాయంత్రం స్నాక్స్ లాగా రెడీ చేసి పెట్టచ్చండి. Thank you.